గారి నిర్వహించడం జరుగుతుంది లోకేష్ గారు యువతకి నిరుద్యోగులకి రైతులకి కార్మికులకి కర్షకులకి భరోసానిస్తూ దాదాపుగా మూడు వందల రోజులు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పర్యటించడం జరిగింది వీరి అందరి సమస్యలు ఒక డైరీని మెయింటైన్ చేస్తూ అదే విధంగా కార్యకర్తల మీద పెట్టిన కేసులు అక్రమ కేసులు కావచ్చు లేకపోతే కర్చుకుల మీద పెట్టిన కేసులు కావచ్చు నిరుద్యోగ సమస్య కావచ్చు వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని యువగలం పాదయాత్ర అనేది దిగ్విజయంగా పూర్తి చేస్తూ ఈరోజు శంకారవానికి శ్రీకారం చుట్టడం మనమందరూ గర్వించదగ్గ విషయం ఈ శంకారవంలో ఏదైతే యువగలను పాదయాత్రలో కవర్ చేయకుండా మిగిలిన నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని అందరినీ కలుపుకుంటూ పార్టీని ముందస్తుగా సన్ యుద్ధానికి సన్నద్ధం చేయడానికి ఎలక్షన్స్లో విజయం సాధించడానికి భాగంగా ఈరోజు శంకారావానికి శ్రీకారం చుట్టడం జరిగింది ఈ సందర్భంగా వారికి మా మదనపల్లి నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ అదే విధంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా అదేవిధంగా జగన్ రెడ్డి గారు సిద్ధం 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 అంటున్నారు దేనికి సిద్ధం అండి జగన్ గారు నిరుద్యోగ సమస్యలను పరిష్కరించిన దానిక కార్మిక రైతు రైతాంగ సమస్యలను పరిష్కరించిన దానిక కుటీ పరిశ్రమను కుట్టుబడడానికి మీరు పరిష్కరించే చేయడం జరిగిందా రెండు రూపాయలు ఉచిత విద్యుత్తుతో రెండు ఫ్యాన్లు తిరగచ్చు నాలుగు పల్పులు వేయచ్చు రెండు ఫ్యాన్ రెండు టీవీలు వెలగచ్చు అని పెద్దగా ప్రతి సభలోనూ గలమెత్తి నినాదం చేసి ప్రజలను ఉత్సాహపరుస్తూ మీరు విజయానికి చేరువయ్యి ఈరోజు ఏ విధంగా మీరు